హాయ్ హలో అండి, నమస్తే, welcome to triple V media. నేను మధుమతి. ఇవాళ మన గెస్ట్ ఎవరో తెలుసా? actor మరియు director పురుషోత్తం గారు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే, బాగున్నా. Fine, how are you?
Good sir. Sir మీరు actor అండ్ director. ఈ actor కమ్ director ఎక్కడ పుట్టారు, ఎక్కడ పెరిగారు?
నేను చెన్నైలో పుట్టానమ్మా, Madras city.
Okay,
Madras city నడిబొడ్డులో పుట్టా నేను పుట్టింది.
బేసిక్గా మీది Madras sir?
Yes, Chennai.
Okay
మరి జన్మస్థలం చెన్నై అంటే రైట్.
ఓకే,
టోటల్గా అందరి జన్మస్థలం భూమిలో, మనం పుట్టింది భూమిలో.
యా సార్, అవును సార్,
మనం పెట్టుకున్నాం మెడ్రాసు, హైదరాబాద్, తెలంగాణ అని.
అవును.
మనం పుట్టింది భూమిలో పుట్టాం. నువ్వు ఇండియాలో పుట్టచ్చు, పాకిస్తాన్లో పుట్టచ్చు, అమెరికాలో పుట్టచ్చు, మనం పుట్టింది భూమిలో. ఎందుకంటే ఇది అసలు మంచి క్వశ్చన్, చాలామందికి తెలియకుండా అడుగుతారు మీరు ఎక్కడ నేటివ్ ఏది అది అదే.
మీ నేటివ్ ఎక్కడ?
అసలు కాన్సెప్ట్ ఏంటంటే మన భూమిలో ముక్కాల భాగం ఏముంది? త్రీ బై ఫోర్త్ ఎర్త్లో ఏముంది? త్రీ బై ఫోర్త్ ఎర్త్లో ఏముంది? వాటర్.
What?
మీరు తెలంగాణనా?
No sir, Andhra.
మరి అదైతే మీకు సముద్రం ఉంది కదా. కొంతమందికి తెలియదు. చిన్న కామెడీ జరిగింది. నేను సాగరం అంటే సముద్రం అంటే పాపం అబ్బాయి చదువుకున్నాడు లేదు సార్, మా హుస్సేన్ సాగర్ కంటే పెద్ద మీ సముద్రం అన్నాడు. హుస్సేన్ సాగర్ అంటే అది కాదు సార్, సముద్రం అంటే అప్పుడు చెప్పేవాడికి సముద్రంలో ఒక షిప్ వేసుకొని బయలుదేరితే అమెరికా చేరడానికి ఆరు నెలలు పడుతుంది. అప్పుడు ఎంత నీళ్ళలో ప్రయాణం చేయాలా?
అవును.
మరి హుస్సేన్ సాగర్ ఎంతసేపులో చేస్తాడు? దాన్ని హుస్సేన్ సాగర్తో మిక్స్ చేసి అనుకున్నాడంటే చాలామందికి సముద్రమే తెలియదని అర్థం. ఇప్పుడు జనరేషన్లో ఇంకా సముద్రం తెలియలేదంటే ఎంత బాధాకరం. ఈరోజు Media వచ్చి కూడా తెలియకపోవడం చాలామందికి తెలియదు. సో భూమి పోయి ఒక రౌండ్ ఉంటుంది కదా, ఫుట్బాల్ లాగా, అది చూస్తుంటారు గ్లోబ్ లాగా మన ఎర్త్.
అవును అవును
ఈ ఎర్త్లో ముక్కాలు బాగా ఉంటే త్రీ బై ఫోర్త్ తెలుసుగా సముద్రం ఉంది. ఆ సముద్రాన్ని ఇప్పుడు ఆఖరికి నేను బోర్డు స్కూల్ పాఠాలు చెప్పేసి బయటకు వచ్చా. సముద్రాన్ని ఐదు ఖండాలుగా విభజిస్తే Pacific, Indian Ocean, Arctic, Atlantic ఇలాగా భాగాలు కూడా అన్ని నీళ్ళే కలిసే ఉంటాయి.
అవును.
అసలు భూమి మాత్రమే సముద్రం. అక్కడక్కడ గడ్డలు ఏర్పడిపోయి ఆ గడ్డలు ఊర్లుగా దేశాలుగా మారినాయి అంతే. Entire earth is mingled with water బిగినింగ్లో.
water.
అది మనం జలరాశిలో మనం. అయితే చూడు, మంచి క్వశ్చన్ ఇది. వెంకారెడ్డిని అంటే ఇక్కడ క్యాస్ట్ కాదు, వెంకయ్య నాయుడు, వెంకారెడ్డి, ఇంకొకడు పురుషోత్తమో ఎవడో ఒక ఫార్టీ ఇయర్స్ ఉంటాయి వాడికి. నలభై ఏళ్ళకి వాడు ఏమంటున్నా అంటే, వాడికి ఒక వంద ఎకరాల పొలం ఉంది వాడికి, ఒక హండ్రెడ్ ఏకర్స్. వాడు యంగ్లో ఉన్నాడు. ఈ కనబడే నలభై వేల ఎకరాలు, నలభై వేలు నాదే అన్నాడు. రైట్, మనం director కదా, కట్ చేసాం. కట్ చేస్తే వెంకారెడ్డికి ఒక డెబ్బై ఏళ్ళు పెట్టాం, అంటే థర్టీ ఇయర్స్ ఆఫ్టర్.
అంటే ఇది స్టోరీయా సార్?
కాదు చెప్పేది జీవితం.
ఓకే ఓకే.
ఫార్టీ ఇయర్స్ వెంకారెడ్డి డెబ్బై ఏళ్ళు అయ్యాడు. దానికి ఎడ మార్చారు, మేకప్ వాళ్ళంతా ముసలి చేశారు డెబ్బైకి. ఇప్పుడు ఎట్లా చెప్తున్నా అంటే ఈ కనపడే నలభై వేల ఎకరాలల్లా అన్ని ఎన్ని రావాలంటే అన్నీ వచ్చేసినాయి. వచ్చిన తర్వాత ఈ కనబడే అయిపోయాడు. టక్కని మేము తీసుకెళ్ళిపోయి ఆ నలభై వేల ఎకరాల్లో చిన్న గుంట, ఆ గుంట ఏమంటారు తెలుసా? ఆరు అడుగుల భూమి అందరినీ సమానం చేయను. వాడు రాజైనా పేదైనా six feet of earth makes every one equal.
Yes.
ఇన్ని ఆ నలభై వేల ఎకరాల్లో ఆరు గొయ్యిలు వేసి పోయి పూర్తి చేశారు. ఇమ్మీడియట్ కట్ చేసేవాడు కొడుకు వచ్చేసాడు, పుల్లారెడ్డి పుల్లయ్యో వాడు కొడుకు వచ్చేసింది కదా ఆస్తి. వాడికి పాతికేళ్ళు, పాతికేళ్ళకి వాడికి ఆస్తి వచ్చేసింది. వాడు విర్రవీగుతున్నాడు, బా నలభై వేల ఎకరాలు. పేడ కిందంటే వాళ్ళ నాన్న బైక్ కొనిచ్చాడు వాడికి. అంటే మనం చాలామంది పాపం మనం చెప్పకూడదు, చాలామంది ఆర్టిస్టులు కొడుకులు కూడా బైక్ కొని చనిపోయారు తెలుసా మీకు, పేర్లు తెలుస్తుంటాయి యాక్సిడెంట్.
యాక్సిడెంట్ అయ్యి. అవును సార్.
ఆ బైక్ కొనిగానే ఇరవై ఐదు ఏడు పోయాడు. నలభై వేల ఎకరాలు ఎవరి? director కోపం వచ్చేసి అసలు ఏం చేస్తున్నారా మీరు, అసిస్టెంట్ director అందరిని పిలిచాడు, అసోసియేట్ అసిస్టెంట్ అందరు నిలబడ్డారు. అరే భూమిని పెద్ద మొక్కలు చేయండి రా అన్నాడు. నలభై వేల ఎకరాలు అయితే భూమిలో ఎన్ని కోట్ల మొక్కలు ఉన్నాయి మన ఎర్థం చేయాలంటే. వాడు అప్రెంటిస్ director నాడు వచ్చి, సార్ నెల్లూరు జిల్లా మా సార్, వరంగల్ జిల్లా మా సార్, ఎన్ని లక్షల ఎకరాలు ఉంటాయి సార్ ఒక్కో జిల్లా మొక్క చేస్తాడు. ఒక జిల్లాకి ఎన్నో లక్షల ఎకరాలు, వెంకారెడ్డి నలభై వేలు ఏంది? అరే ఇదేదో బాగుందే, కానీ నాకు సాటిస్ఫాక్షన్ లేదురా. అరే నువ్వు చెప్పరా అసోసియేట్ అన్నాడు. వాడు వచ్చి సార్ జిల్లా కాదు సార్, ఆంధ్ర మాది, తెలంగాణ మాది, కేరళ మాది, కోట్ల ఎకరాలు ఉంటాయి కదా సార్ ఈ ముక్కల్లో స్టేట్ లెవెల్లో. అరే ఇది కూడా బాగానే ఉంది మొక్కలు, నాకు ఎందుకు సాటిస్ఫాక్షన్లే, ఇంకా పెద్ద మొక్కలు చేయండి రా అన్నాడు భూమిని. అప్పుడు కోడేటర్ వచ్చాడు, బంగారం ఇంతకంటే లేవు సార్ మొక్కలు, ఇండియా మాది, పాకిస్తాన్ మాది, అమెరికా మాది, శభాష్, ఇంతకంటే పెద్ద మొక్కలు లేవుగా. ఎందుకంటే దేశాన్నే విభజించి గుండె భూమి ఇంత, దీంట్లో ముక్కలు చేస్తే పెద్ద ముక్క ఏమైందంటే ఇండియా మాది, అమెరికా మాది, రష్యా మాది, దీంట్లో ఎన్నో వేలు. సరేరా రైట్, ఇది బాగుంది.
భూమి ఏం చేస్తారా? తన చుట్టూ తాను తిరగద్దని తెలుసు. ఒక రోజుకి ఇరవై నాలుగు గంటలు తిరిగితే పగలు రాత్రి.
హ్మ్.
సూర్యుడు చుట్టూ ఎన్ని రోజులు తిరిగి వస్తుంది తెలియదు. ఇది ఐదో క్లాస్ పాఠం. మూడు వందల అరవై ఐదు రోజుల కంటే ఒక సంవత్సరం, నూతన సంవత్సరం.
హ్మ్. హ్మ్.
తన చుట్టూ తాను ఇరవై నాలుగు గంటలు తిరిగే భూమి, అందుకే ముందు బేసిక్ నాలెడ్జ్ కావాలంటారు. భూమి సూర్యుడు చుట్టూ తిరగడం మూడు వందల అరవై ఐదు రోజులు కొత్త సంవత్సరం మారుతుంది. సూర్యుడు తిరిగి వస్తుంది మన భూమి తన చుట్టూ తాను తిరుగుతా ఇలా తిరుగుద్ది.
హ్మ్.
ఒక రౌండ్కి ఇరవై నాలుగు గంటలు ఇలా తిరిగే భూమిలో వెంకారెడ్డి నలభై వేల ఎకరాల పొలము, వాడు చెప్పిన నెల్లూరు జిల్లాలో, లేదా ఇంకోటి చెప్పిన తెలంగాణ రాష్ట్రము, లేదా బంగారం చెప్పిన ఇండియానో పాకిస్తానో ఏ బయటకు వచ్చినాయా మొక్కలు అన్నీ అంటుకొని ఆ భూమి రౌండ్గా తిరుగుతుంటే దీంట్లో పుట్టినోడు నాది నాది లోపలికి వెళ్ళిపోతానే దాంట్లో దాని పాటికి తన ధర్మం తను చేసుకుపోతుంది.
హ్మ్. హ్మ్.
నాది నాది పోయేవాడు ఏ మీ దేవుడంటే ఏ ఊరైతే నా భూమిలో పుట్టావు, వాడు పాకిస్తాన్ ఏది, ఇవన్నీ అది అన్ని భూమిలో ఉన్నాయి. ఈ క్వశ్చన్కి ఆన్సర్ అది.
ఓకే.
అర్థమైందా? అది అయితే ఈ కథకి క్లైమాక్స్ ఇంకా బాగుంటుంది చెప్తా.
అర్థమైంది సార్. హ్మ్.
సో తన చుట్టూ తన తిరిగి భూమిలో ఇన్ని ఇరుక్కొని ఉంటే మొత్తం అన్ని దేశాలు వీడంటుండ్రా నాది నాది ఆడే ఉంది. వాడెవడు అన్నా అంట, నాకు చెప్పా ఈ ఐదు అంతస్తుల బిల్డింగ్ నా జీవితం దారిపోసి కట్టాను సార్ అన్నా.
హ్మ్.
ఎందుకు కట్టారు? తప్పు చేసావురా. ఎందుకు సార్? అది అక్కడే ఉంటుంది, నువ్వు ఉండవురా.
హ్మ్.
అది అక్కడే ఉంటుందిగా ఎన్ని సంవత్సరాలైనా. వారసులో గీరసులో ఎవడు కబ్జా చేసేవాడు కాల్చి తీసుకెళ్ళిపోతాడు. నీది కాదు కాదు, నువ్వు కట్టావంత కష్టపడేది అక్కడే ఉంటుంది, నువ్వు ఉండవు.
హ్మ్.
సో అది కాన్సెప్ట్.
ఉన్నన్న రోజులు అనుభవిస్తారు కదా సార్.
అనుభవం అనేది ఏంటి? నీకు వంద కోట్లు ఇస్తాను, ఒక చిన్న పొట్ట ఇస్తాను, దాని పేరు క్యాన్సర్.
హ్మ్.
ఈ వంద కోట్లతో పాటు ఈ ఈ క్యాన్సర్ తీసుకుంటేనే నువ్వు అనుభవించావు.
హ్మ్.
నువ్వు ఏమంటావు? అమ్మో నేను ఇప్పుడు యాంకర్కి బ్రహ్మాండంగా అనిపిస్తున్నానండి, ఈ క్యాన్సర్ ఎందుకు, ఆ బోడి వంద కోట్లు ఎందుకు అంటావు లేదా? మరి ఆ వంద కోట్లు ఉండేవాడు ఎందుకు దండం పెడతావు? బోడి కాదు, నీకంటే వాడు గొప్పవాడు కాదు, నీకు నువ్వే రానివి, నాకు నేనే రాజుని, ఎవడికి వాడే రాజా.
హ్మ్. హ్మ్.
నీ మనసే నీ జీవితం. ఎన్నం బోడు వాళ్ళకి అంటారు. A contented mind is a continual feast అంటారు.
yes.
You you should have that contency. At the same time, confidence is the companion of success.
హ్మ్.
Must have that determined confidence. That's most important for life achievement. So అయిపోయింది. ఇప్పుడు ఏంద్రా అంటే వెంకారెడ్డి కథ అంతా అయిపోయింది. భూమి ఎక్కడ ముక్కలవల.
హ్మ్.
కానీ ఇటు చెప్తే వీడు ఏం చెప్పాడు అసలు, ఏం చెప్పాలనుకున్నాడు? ఏమా గుండెల్లో గుచ్చలేదే ఉండదుగా. ఇప్పుడు గుండెల్లో గుచ్చాలుగా. పొడిమి తల్లి అంటారు భూమిని తెలుసుగా, భూమి తల్లిగా.
అవును.
భూమి కట్ చేస్తే తల్లి
హ్మ్.
తన బిడ్డకి పాలిస్తుంది. పాలంటే తన రక్తాన్ని పాలుగా మారిస్తేనే పాలు అవుద్ది. ఎంత ప్రేమ ఉంటే తన రక్తాన్ని వాడికి దారిపోస్తుంది పాలుగా. వాడిని ముద్దులు పెట్టుకుని తల తలని మీరు అంత చేసి ఆప్యాయంగా వాడిని అందుకొని చేస్తూ ఉంది. కట్ చేశాం. వాడికి ఇప్పుడు పాతికేళ్ళు, తల్లి ఇంకా జయప్రదలాగే ఉంది బ్రహ్మాండంగా. అట్టగే వాడు చూసి నువ్వు నాకు కావాలి నచ్చావు అన్నాడు. ఎవరిని? అమ్మని. తల్లిని అడిగాడు. నాకు నవ్వింది ఆమె. పిచ్చిముండా కొడుక, నా నా ప్రేమంతా నీదే, నా రక్తము నీకు దారపోసే పాలుగా అంతవరకు. బట్ నేనెవరి సొత్తు తెలుసా? I'm the property of your father. నీ తండ్రి సొత్తుని. ఎవరి సొత్తు?
తండ్రి సొత్తు.
తండ్రి సొత్తుని. ఇక్కడ తండ్రి ఎవరు భూమికి? గాడ్, గాడ్ ఫాదర్. నా ఇంటికి ఒక నీది కాదురా, even can't take my hair also. నా ప్రేమ నీదే, నా రక్తం నీదే, అన్నీ ఒకే. మళ్ళీ భూమిలో పుట్టి పది ఎకరాలు నాదంటే నువ్వు వెళ్ళిపోతావు లోపలికి తెలుసు నీది. నీ తల్లిలో పుట్టావు, పది ఎకరాలు నీ తెట్ట అవుద్ది, వంద ఎకరాలు నీ తెట్ట అవుద్ది. తల్లి వెంట్రుకు నీది కాదనిది కదా, లేదు లోపల అది దేవుడిదే. కాబట్టి you have all the rights to enjoy the earth. మళ్ళీ చెప్తున్నా చూడు, నీకు అన్ని అర్హతలు నేను నేను ఇచ్చాను రా, ఎంజాయ్ చేయి. తల్లి పాలు రక్తాన్ని ఎంజాయ్ చేయలే, నా ముద్దులు ఎంజాయ్ చేయలే, నా ప్రేమ ఎంజాయ్ చేయలే, కానీ ఇది నీది కాదు, ఒక ఎంట్రుక కూడా. You all the rights to enjoy the earth, but don't try to make it own. నన్ను సొంతం చేసుకున్న అర్హత నీకు లేదు, ఎంజాయ్ చేసేవారికి. నువ్వు ఇందాక చూడు ఎలా ఎంజాయ్ చేయాలని, అలా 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 ఎంజాయ్ చేసేదాకే జీవితం. సొంతం చేసుకోకూడదు భూమిని.
ఓకే.
సో ఎంత ఎవడమ్మా ఆలోచిస్తాడు, బాబా రెండు ఎకరాలు కొన్నా బాబా, ఎన్ని ఎకరాలు కొనేది వీడు. So this is steel stupidity of the people.
Okay.
నీ ఫస్ట్ క్వశ్చన్కి ఇంత ఉపోద్ఘాతమా? నెక్స్ట్, సో అక్కడ పుట్టాను. మా ఫాదర్ రైల్వేస్, నెల్లూరు బిట్రగుంట అనేది నాకు ఇష్టమైన ఊరు.
ఓకే.
నేను అక్కడే పెరిగా.
ఓ
ప్రపంచం భూమి మొత్తం అందే. నన్ను పెంచిన ఊరు గొప్పది బిట్రగుంట అంటే మా ఊరు ఒక విలేజ్ అయినా రైట్ సైడ్ లండన్ వాళ్ళు ఉండేవాళ్ళు, ఆంగ్లియన్స్.
నెల్లూరు పక్కన సార్ అది?
మెయిన్ రైల్వే సెంటర్ అంటారు బిట్రగుంట.
ఓకే.
బిట్రగుంట అంటే ఫేమస్ మామూలు కాదు. మాకు ఈ పక్క కప్రా కప్రాల తిప్పర ఒకటి ఉండేది, సెటిల్మెంట్ స్టోర్ పురం లాగా. అక్కడ దొంగలు. ఈ బ్రిడ్జి ఈ పక్క దాటితే దొరలు, దొంగలు దొరల మధ్యలో బిట్రగుంట మేము.
ఓకే.
దొరలు అంటే బ్రిటిష్ పీపుల్ ఆల్. ఆ రోజుల్లో నేను ఒక విలేజ్ నుంచి మళ్ళీ చెన్నైకి వచ్చి మాట్లాడితే నువ్వు బిలియర్డ్స్ ఆడతావు అనేవాళ్ళు. మేము వచ్చి బ్రిటిష్ టేబుల్లో బిలియర్డ్స్ ఆడేవాళ్ళు ఈ పక్క. ఇక్కడ దొంగలతో సావాసం చేసాం, ఇక్కడ దొరలతో సావాసం చేసాం, మధ్యలో మేము దడిచి పెట్టకుండా.
దొరలతో సావాసం చేశారు.
అంటే అప్పుడు మెడ్రాస్లో ఎన్ని ఇయర్స్ ఉన్నారు సార్? ఇక్కడ ఎన్ని ఇయర్స్ ఉన్నారు మీరు?
చెప్తా. రైట్, మెడ్రాస్లో పుట్టంగానే పుట్టి ఒకటి రెండు సంవత్సరాలకే వచ్చేసా. అంటే బిట్రగుంట ఒక బర్త్ ప్లేస్ లాగా అయిపోయింది.
ఓ ఓకే,
మరి తెలుగు ఇంత బ్యూటిఫుల్ మాత్రం తెలుగు రైటర్ని, తమిళ్లో రైటర్ని, తెలుగులో రైటర్ని మరి కవర్ చేయాలి కదా, ఆంధ్ర, తెలంగాణ, తమిళ్.
బాగా మాట్లాడుతున్నారు. అవును, యా సార్, త్రీ స్టేట్స్ని కవర్ చేసేసారు మీరు. ఆ.
మళ్ళీ ఇక్కడ ఒక బ్యూటీ ఉంది.
ఉమ్.
సినిమా చూసే ప్రతి ఒక్కడు సినిమాల భాష వాళ్ళ ఊరు భాష అనుకుంటాడు.
ఉమ్.
మేము మేము నెల్లూరులో ఉన్నప్పుడు మేము కూడా మన భాష సినిమా పెడతారని.
ఉమ్.
ఈ అపోహ భలే అద్భుతం ఇది. ఎలా అంటే మెడ్రాస్లో తెలుగు ఎలా మాట్లాడతారు తెలుసా? ఏం బా ఈ మారి వండితే ఏం దా చేసేది చేపల పులుసు, చేప చేపల చారు వండితేవే వాడితో పూడ్చినాడే ఈ మారి చేస్తే ఎట్లా బాగుంటారు. ఈ తెలుగు అది వాళ్ళ తెలుగు.
ఉమ్. ఉమ్.
అక్కడి నుంచి ఒక వంద కిలోమీటర్ నెల్లూరుకి రాగానే మా ఊరు రఫ్ అండ్ టఫ్, మర్యాద లేదు.
ఉమ్.
టీచర్ ఏదో ఎవడా నువ్వా, ఏడకి పోయాడా వాడు, అయ్యారు వాడా, ఏ నా కొడుకు ఏదైనా వాడా, ఇది నెల్లూరు భాష, లెక్క చేయవు.
కొట్టినట్టుంటుంది సార్. అవును. ఉమ్.
పాపం అక్కడి నుంచి కృష్ణా డిస్ట్రిక్ట్ రాగానే అదే సినిమా భాష.
ఉమ్.
ఇప్పుడు మనం మాట్లాడే స్వచ్ఛమైన లాంగ్వేజ్ ఏదైతే మనం తెలుగు మాట్లాడుతున్నామో స్పష్టత కృష్ణా డిస్ట్రిక్ట్లో ఉంది.
ఉమ్.
అదే సినిమా తెలుగు. సినిమాలో ఏమరా నా కొడకా అంటే క్యారెక్టర్ కోసం పెడతారు.
ఉమ్.
ఇప్పుడు తెలంగాణకు వచ్చామనుకో, ఇక్కడ వీళ్ళు ఇంకా రప్పుకుంటూ పోతాయి.
అవును.
ఏమరా నకరాలు చేస్తావు, గట్టంటే గిట్టంటావు, గిట్టంటే గట్టంటావు అంటారు. అది కూడా సినిమా భాష కాదు, క్యారెక్టరైజేషన్.
ఉమ్.
ఇక్కడి నుంచి కొంచెం అటు బాగానే తూర్పుగోదావరి వెస్ట్ మర్యాద ఎక్కువ.
అవును సార్,
మ్యాస్టర్ మ్యాస్టర్ గారండి నమస్కారం అండి, బాగున్నాండి, ఎలాగంటే మరంటే ఆగండి. సో అది కూడా సినిమా భాష, it's a respect.
రెస్పెక్ట్ ఎక్కువ ఉంటుంది సార్. అవును.
సో ఇలాగా ఇంకా ఇంకా వాడి పక్క అదేది రాయలసీమ వెళ్ళామనుకో, బస్తాండా ఏమి నీ పెతాపమా నా పెతాపం అంట వాడికి.
ఉమ్.
సో ఈ డీవియేషన్స్ ఉంటాయి తెలుగులోనే ఇన్ని.
ఉమ్. ఇన్ని ఉన్నాయి. అవును,
బట్ ఇక్కడ బ్యూటీ ఏంటంటే ఎవరికెవరు తెలుగు భాష మాదే అనుకుంటారు, సినిమా భాష మా ఊరిదే అనుకుంటారు.
ఎవరి ప్రాంతం పైన వారికి అభిమానం ఉంటుంది సార్.
అది వాళ్ళు మా సినిమాలో మా భాష అంటున్నారు, ఇంత డిఫరెన్స్ ఉంది.
అవును,
బట్ యాక్చువల్లీ ఏంటంటే తెలుగు కృష్ణా డిస్టిక్లో మధ్యలో సెంటర్ ఆఫ్ the Andhra స్టేట్లో కృష్ణా డిస్టిక్ భాష తెలుగు, ప్యూర్ తెలుగు వచ్చేవాళ్ళు మాట్లాడే తెలుగు అంతే.
అది ప్యూర్ తెలుగు అంటారు. ఓకే.
మిగతా ఏ ఊళ్ళో చూడు, అక్కడ రాజమండ్రి రాగాలు, నెల్లూరు ఇవి, నెల్లూరు ఏంది ఫోర్స్,
ఉమ్. ఉమ్. ఉమ్.
రాయలసీమ సరసాలు, ఇవన్నీ మనకి వద్దు. మద్రాస్ అయితే ఘోరం ఆ తెలుగు. విజయవాడ భాష కరెక్ట్ తెలుగు, మనం మాట్లాడేది అదే.
ఓకే.
మేము అప్పుడు నేను విజయవాడలో ఉన్నానా, మరి ఈ తెలుగు ఎలా వచ్చింది?
ఉమ్.
ఈ భూలోకంలో దేనికైనా కారణం మనసే. నీ మనసే నీ జీవితం. మనం ఆపాదించుకోవడం లేదు. పెద్దరికం కూడా ఏది కూడా ఏది కూడా నువ్వు ఆపాదించుకుంటే తదాస్తు దేవతలు అంతే అంటారు.
ఉమ్.
సో మనం will be very strict and very confident about these things. అది అంతేగాని మీరు మందు కొడితే ఇది మీరు అమ్మ అంతేస్తే మేలే జీవితం అయిందా వాళ్ళు చెప్తారు.
ఓకే. <laughs>
ముప్పై ఏళ్ళకే పొగ త్రాగుట నేరము, ఇంత గడ్డలు గడ్డలు మొగ సినిమా కూడా చూడలేము ముందు అది వేస్తే రిహార్సల్. మేము చిన్నప్పుడే తాగుతున్నాం, డెబ్బై ఏళ్ళు దాకా తాగా మాకైందా?
అంటే అందరినీ తాగమంటారా సార్?
వాళ్ళు చూపించింది ముప్పై ఏళ్ళకే వచ్చింది పొగాకు చుట్టలు గిట్టలని, మాకు అవ్వలేదే.
దానికి దానికి సంబంధం లేదు. వీళ్ళు పబ్లిసిటీ కోసం చేసుకునే మ్యాజిక్. ప్రతిదీ నీ మనసే కారణం, ఏమైనా చేయొచ్చు. తల్లి ఏమంది భూతల్లి, ఎస్, మనసు బాగుంటే ముందు మనిషి బాగుంటాడు, మనిషి బాగుంటే ఏమైనా చేయొచ్చు.
మనసు బాగుంటే ఏమైనా చేయొచ్చు. ఓకే
అది మనసే బాగుంటే మనిషి పోయాడు, మనిషి పోతే వాడు పెగ్గేసుకుని పడిపోతాడు అంతే. అది లెక్కది. సో అదే అనమాట కాన్సెప్ట్. సో.
Okay sir.